ఇక భవిష్యత్తు తరాలను దృష్టిలో ఉంచుకొని తాను మంత్రిగా ఉన్న సమయంలో చేపట్టిన అభివృద్ధి పనులను వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని మాజీ మంత్రి నారాయణ మండిపడ్డారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని యాభై మూడవ డివిజన్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు ప్రజల సంక్షేమ లక్ష్యంగా టీడీపీ ప్రభుత్వ హయాంలో లెక్కకు మించి అభివృద్ధి పనులు చేపట్టామని Ponguru Narayana అన్నారు. ఇక టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబుతోనే ప్రజల భవిష్యత్తు గ్యారంటీ ఉంటుందని ఆయన తెలియజేశారు.
ఒకటవ బూత్, రెండవ బూత్లో ఈరోజు భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో ఈరోజు ఇంటింటికి పోవటం, ఆ భవిష్యత్ గ్యారంటీ వివరాలని వివరించడం జరుగుతుంది. అయితే ఎక్కడికి పోయినా అనూహ్యమైన స్పందన ఉంది. వీళ్ళందరూ ఎక్కువగా బిలో మిడిల్ క్లాస్, ఎక్కువ మంది చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు. అయితే వాళ్ళ వాళ్ళకు వాళ్ళ యొక్క స్పందన కూడా అనూహ్యంగా ఉంది. అంటే వాళ్ళ కాలనీకి ఏం చేసామనేది కాకుండా నెల్లూరులో సిటీలో ఏం చేసామనేది వాళ్ళు చెప్తున్నారు. అంటే ఈరోజు ప్రజలకి టీవీల వల్ల అంత నాలెడ్జ్ వచ్చింది. ఈ కాలనీలో ఎన్నో చేసాం, ఈ కాలనీలో చేసినవి కాకుండా వాళ్ళు.